సీనియర్ సిటిజన్లకు గుడ్ న్యూస్. పోస్ట్ ఆఫీస్లో అద్భుతమైన స్కీమ్ ఒకటి ఉంది. ఇందులో పెట్టుబడి పెట్టారంటే రిటైర్మెంట్ సమయంలో డబ్బు పరంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా హాయిగా బతికేయొచ్చు. మీరు ప్రతి నెల ఆదాయం పొందే పథకం కోసం చూస్తున్నారా? అయితే ఈ స్కీమ్ మీకోసమే. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ ప్రతి నెల ఆదాయం పొందే పథకాన్ని అందిస్తోంది. రిటైర్మెంట్ తర్వాత సాధారణ నెలవారీ ఆదాయం గురించి ఆందోళన చెందకుండా ఉండేందుకు post office senior citizen saving scheme best option అని చెప్పవచ్చు. ఈ పథకం సీనియర్ సిటిజన్లకు సురక్షితమైన, స్థిరమైన నెలవారీ ఆదాయాన్ని అందిస్తుంది. మీరు రిటైర్మెంట్ తర్వాత మీ డబ్బును సురక్షితమైన ప్లాన్లలో పెట్టుబడి పెట్టాలనుకుంటే ఈ పథకం అద్భుతమైన ప్రయోజనాలను అందిస్తుంది. సీనియర్ సిటిజన్ saving scheme ప్రస్తుత వడ్డీ రేటు ఎనిమిది పాయింట్ రెండు శాతం అయితే ఉంది. ప్రభుత్వ పథకాలలో ఇదే అత్యధికం. మీరు ఇందులో గరిష్టంగా ముప్పై లక్షలు పెట్టుబడి పెడితే మీకు ప్రతి సంవత్సరం రెండు లక్షల నలభై ఆరు వేలు వడ్డీ వస్తుంది. మీరు ఈ మొత్తాన్ని ప్రతి నెల ఇరవై వేల ఐదు వందల రూపంలో రాబడిగా పొందవచ్చు. ఈ డబ్బు నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లోకి క్రెడిట్ అవుతుంది. గతంలో ఈ పథకంలో గరిష్ట పెట్టుబడి పరిమితి పదహైదు లక్షలు ఉండగా ఇప్పుడు ఆ మొత్తాన్ని ముప్పై లక్షలకు పెంచారు. ఈ పథకంలో మెచ్యూరిటీ వ్యవధి ఐదేళ్లు. మెచ్యూరిటీ తర్వాత మరో మూడేళ్లు పొడిగించుకోవచ్చు. అరవై ఏళ్ళు అంతకంటే ఎక్కువ వయసు గల భారతీయ పౌరులు ఈ పథకంలో పెట్టుబడి పెట్టవచ్చు. యాభై ఐదు ఏళ్ల నుంచి అరవై ఏళ్ల వయసులో పదవి విరమణ చేసిన వారు కూడా ఈ ప్రయోజనాన్ని పొందవచ్చు. ఈ పథకంలో అకౌంట్ ఓపెన్ చేసేందుకు మీ సమీపంలోని పోస్ట్ ఆఫీస్ లేదా బ్యాంకుల్లో అప్లై చేసుకోవచ్చు. ఈ పథకం నుంచి వచ్చే ఆదాయంపై పన్ను చెల్లించాలి. అయితే కింద కొంత పన్ను ఆదా సౌకర్యం కూడా అందుబాటులో ఉంది. మీరు చెల్లించాల్సిన పన్ను మొత్తాన్ని తగ్గిస్తుంది. ప్రభుత్వమే ఈ పథకాన్ని తీసుకొచ్చింది. ఇది పూర్తిగా సురక్షితం. పదవీ విరమణ తర్వాత మీరు సాధారణ ఖర్చులకు ప్రతి నెల ఆదాయం వస్తుంది. మీకు ఎనిమిది పాయింట్ రెండు శాతంగా వడ్డీ లభిస్తుంది. ఐదు సంవత్సరాల తర్వాత మీరు పెట్టుబడి వ్యవధిని పొడిగించుకోవచ్చు. ఈ పథకంలో పెట్టుబడి పెట్టే ముందు నిబంధనలు, షరతులన్నిటినీ తెలుసుకోవాలి. ఈ పథకం మీ రిటైర్మెంట్ సమయంలో ఆర్థిక భద్రతను అందిస్తుంది. మీ రిటైర్మెంట్ తర్వాత సౌకర్యవంతమైన, సురక్షితమైన జీవితాన్ని కొనసాగించుకోవచ్చు. ఈ పథకంలో పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే మొదలు పెట్టడం మంచిది.